హలో అందరికీ, welcome back to our channel. ఇటీవల కేంద్ర ప్రభుత్వం డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా జనవరి ట్వంటీ ఫిఫ్త్న నూట ముప్పై తొమ్మిది మందికి పద్మ పురస్కారాలను ప్రకటించింది. కళలు, సామాజిక సేవ, ప్రజా సంబంధాలు, శాస్త్ర సాంకేతికలు, వాణిజ్యం, పరిశ్రమలు, వైద్యం, సాహిత్యం, విద్య, క్రీడలు, సివిల్ సర్వీస్ రంగాల నుంచి మొత్తం ఏడుగురు పద్మ విభూషణ్, ప పంతొమ్మిది మందికి పద్మభూషణ్, నూట పదమూడు మందికి పద్మశ్రీ అవార్డులను ప్రకటించింది. ఇందులో తెలంగాణ నుండి ఇద్దరు, ఆంధ్రప్రదేశ్ నుండి ఐదుగురు, మొత్తం తెలుగు రాష్ట్రాల నుండి ఏడుగురికి పద్మ పురస్కారాలు వరించాయి. అందులో తెలంగాణ నుంచి మందకృష్ణ మాదిగ ఎస్సీ వర్గీకరణ కోసం ఉద్యమం ద్వారా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇతను పేరు పొందాడు. సెకండ్ వన్ వచ్చేసి డి నాగేశ్వర్ రెడ్డి, ఈయన డాక్టర్, ఇతనికి పద్మ విభూషణ్ పురస్కారం దక్కింది. ఏపీ నుంచి కళారంగం నుంచి మాడుగుల నాగఫణి శర్మ, మిరియాల అప్పారావు, ఇతనికి మరణానంతరం ఈ పురస్కారం దక్కింది. సాహిత్యం, విద్యారంగం నుంచి కేఎల్ కృష్ణ, వాదిరాజ్ రాఘవేంద్రాచార్య, పంచముఖిలను పద్మశ్రీ పురస్కారాలు వరించాయి. ఇప్పుడు పద్మ విభూషణ్ అవార్డులు ఏ ఏడుగురికి వచ్చినాయి, అవి ఎవరెవరికి వచ్చినాయో చూసేద్దాం. పద్మ విభూషణ్ ఏడుగురికి వచ్చినాయి. సో సు ఫస్ట్ వన్ వచ్చేసి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ జగదీష్ సింగ్ ఖేహర్, ఇతను చండీగఢ్ స్టేట్కి సంబంధించిన వ్యక్తి. నెక్స్ట్ గుజరాత్ రాష్ట్రం నుంచి కుమిదిన్ రజనీకాంత్ లకియా, కర్ణాటక నుంచి లక్ష్మీనారాయణ సుబ్రహ్మణ్యం, ఇతను బహుభాషా గాయని కవితా కృష్ణమూర్తి భర్త. కేరళ నుండి ఎంటి వాసుదేవన్ నాయర్, జపాన్ నుంచి సుజుకి మోటార్స్ వ్యవస్థాపకుడు సుజుకి మోటార్స్ వ్యవస్థాపకుడు ఒసాము సుజుకికి. నెక్స్ట్ బీహార్ నుంచి శారదా సిన్హా, తెలంగాణ నుంచి డి నాగేశ్వర్ రెడ్డి. ఈ ఏడుగురికి పద్మ విభూషణ్లు వరి అవార్డులు వరించినవి. ఈ కేరళ నుండి ఎంటి వాసుదేవన్ నాయర్కి, జపాన్ సుజుకి మోటార్స్ వ్యవస్థాపకుడు ఒసాము సుజుకికి, బీహార్ నుండి శారదా సిన్హా, వీరు ముగ్గురు మరణానంతరం వీళ్ళకి పద్మ విభూషణ్ అవార్డులు ప్రకటించింది. నెక్స్ట్ పద్మభూషణ్ అవార్డులు. పద్మభూషణ్ పంతొమ్మిది మందికి వచ్చినాయి.
ఎవరెవరికి వచ్చినాయో చూద్దాం రండి. కర్ణాటక నుంచి ఏ సూర్యప్రకాష్, సాహిత్యం, విద్య, జర్నలిజం విభాగం నుంచి కర్ సూర్యప్రకాష్కి పద్మభూషణ్ అవార్డు వచ్చింది. ఈయన గతంలో ఈనాడు ఢిల్లీ బ్యూరో చీఫ్గా పనిచేశారు. ప్రసార భారతి చైర్మన్గాను చేశాడు. కర్ణాటక నుంచి ప్రముఖ సినీ నటుడు అనంత్ నాగ్కి కూడా పద్మభూషణ్ వచ్చింది. మహారాష్ట్ర నుంచి ప్రముఖ దర్శకుడు శేఖర్ కపూర్కి కూడా పద్మవిభూషణ్ పద్మభూషణ్ సారీ పద్మభూషణ్ వచ్చింది. తమిళనాడు నుంచి బహుభాషా నటి శోభనా చంద్రకుమార్కి, బహుభాషా నటుడు అజిత్ కుమార్లకి తమిళనాడు నుంచే సేమ్ వీళ్ళకి పద్మభూషణ్ వచ్చింది. అలాగే తెలుగు రాష్ట్రం నుంచి యాభై ఏళ్ల సినీ ప్రస్థానం పూర్తి చేసుకున్న బాలకృష్ణ గారికి కూడా పద్మభూషణ్ వచ్చింది. లోక్సభ మాజీ స్పీకర్ మనోహర్ జోషికి, బీహార్ మాజీ ఉప ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ మోదీ, గజల్ నాయకుడు పంకజ్ ఉదాస్, ప్రధానమంత్రి ఆర్థిక సలహా మండలి మాజీ సభ్యుడు బిబేక్ దేబ్రాయ్ కూడా పద్మభూషణ్ అవార్డు ప్రకటించింది. ఇందులో పద్మభూషణ్ అవార్డులు పొందిన వారిలో లోక్సభ మాజీ స్పీకర్ మనోహర్ జోషి, బీహార్ మాజీ ముఖ్యమంత్రి సుశీల్ కుమార్ మోదీ, గజల్ నాయకుడు పంకజ్ ఉదాస్, బిబేక్ దేబ్రాయ్కి మరణానంతరం ఈ నలుగురికి పద్మభూషణ్ అవార్డులను కేంద్రం ప్రకటించింది. నెక్స్ట్ ప్రజా సంబంధాల విభాగంలో ఢిల్లీ నుంచి సిఎస్ వైద్యనాథన్కు పద్మశ్రీ అవార్డు వరించింది. ఇతను కృష్ణా ట్రైబ్యునల్లో తెలంగాణ తరపున వాదనలు వినిపించాడు. గోవా స్వాతంత్రోద్యమంలో కీలక పాత్ర పోషించిన వందేళ్ల లిబియా లోబో సర్దేశాయ్కి పద్మశ్రీ దక్కింది. వచ్చే మార్చి ఏప్రిల్ నెలల్లో రాష్ట్రపతి భవన్లో జరిగే కార్యక్రమంలో రాష్ట్రపతి ద్రౌపది ముర్ము విజేతలకు పురస్కారాలు అందజేస్తారు. ఈ పురస్కారాలు ఎంపికైన వారిలో ఇరవై మూడు మంది మహిళలు ఉన్నారు, పది మంది విదేశీయులు లేదా ప్రవాస భారతీయులు ఓసీఐలు. మొత్తం పదమూడు మందికి మరణాంతరం ఈ అవార్డులు వచ్చాయి. అంటే మొత్తం పద్మశ్రీ, పద్మవిభూషణ్, పద్మభూషణ్ ఈ మూడింట్లో కలిపి మొత్తం పదమూడు మందికి మరణాంతరం పద్మ పురస్కారాలు వలి వరించాయి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మా ఛానల్ని లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.